సిరి సంపదల సిరిచందన మొక్కలు sandalwood plot project at Bibinagar, Hyderabad, 200 square yard at just ₹3,70,000.
తెలుగునాట యాంకర్ సుమకి ఉన్న క్రేజ్ అంతా ఇంతా కాదు. ఆమె వేసే ఫన్నీ సెటైర్స్ స్టేజ్పై ఉన్నవారినే కాదు, ఎక్కడో దూరంగా టీవీల ముందు కూర్చుని లైవ్ చూస్తున్న వారిని సైతం కితకితలు పెడతాయి, కడుపుబ్బా నవ్విస్తాయి. స్టేజ్పై మాట్లాడటానికొచ్చే వారిని ఊహించని విధంగా తన చమత్కారంతో సరదాగా ఆట పట్టించి అప్పుడప్పుడు వారికి షాకులిచ్చి పంపించడం ఆమెకు అలవాటు. కానీ డీజే సినిమా ప్రీ రిలీజ్ వేడుకలో మాత్రం కాస్త సీన్ రివర్స్ అయ్యింది. తన స్పాంటేనియస్ యాంకరింగ్తో అందరికీ షాకులిచ్చే యాంకర్ సుమకే అనుకోని షాక్ ఇచ్చింది dhuvvada jagannadam యూనిట్. వేడుకకి హాజరైన అతిథులతో ఒక్కో సాంగ్ లాంచ్ చేయించినట్టుగానే అక్కడ యాంకరింగ్ చేస్తున్న సుమని సైతం ఓ పాట లాంచ్ చేయాల్సిందిగా కోరారు ఆ చిత్ర దర్శకుడు harish shankar, నిర్మాత dil raju. మేకప్ వేసుకోవడం మొదలుపెట్టాక చాలా ఆడియో ఫంక్షన్స్కి సుమ వ్యాఖ్యాతగా వ్యవహరించారు. కానీ ఇలాంటి షాక్ ఎప్పుడూ ఎదుర్కోలేదు. ఈ ఊహించని పరిణామానికి కంగుతిన్న సుమ ఎన్నో ఆడియో ఫంక్షన్లకి యాంకరింగ్ చేసినా తాను ఎప్పుడూ ఇలా సినిమా పాటలు లాంచ్ చేయలేదని, మొదటిసారిగా తన చేతుల మీదుగా ఓ సినిమా పాట లాంచ్ అవుతోందని అన్నారు. ఈ సాంగ్ లాంచింగ్ ద్వారా dhuvvada jagannadam చరిత్ర పుటల్లో తనకి ఓ పేజీ ఉంటుందంటూ అలవాటు ప్రకారమే సుమ పేల్చిన డైలాగ్ సైతం మెగా ఫ్యాన్స్ని నవ్వించింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.